vizianagaram జిల్లా కేంద్రంలో ఆర్డీఓ ఆఫీస్ ఉన్నందున జ్యోతిరావు పూలే విగ్రహం పక్కనే టెంట్లు వేసి ఈ మూడు నియోజకవర్గాల నుంచి వచ్చిన నాయకులు అక్కడ కలిసి ఆ రైతుల్ని తీసుకొని రైతుల తరఫున మనం అక్కడికి వెళ్ళి ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాలని ఒక ఆలోచన అయితే చేసాం. ఆలోచన మరి మీ ముందుంచాం. వాస్తవానికి రాష్ట్రంలో సంవత్సరం 3 నెలలై ప్రభుత్వం మారిన కొత్తలో ఈ కొత్త ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలన్నీ అమలు చేస్తాయి. పాత ప్రభుత్వం పాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కంట మంచి పరిపాలన ఇస్తారేమో అనే ప్రజలు కానీ, ఓడిపోయిన ప్రతిపక్ష పార్టీ మనం కానీ ఊహించాం. మరి ఎప్పుడు చేసిన విధంగానే చంద్రబాబు నాయుడు గారికి నిరంతర అలవాటైంది మోసం చేయటం. ఆ సూపర్ 6 అన్నారో లేకపోతే ఇంకేమన్నారో ఏ ఒక్కటి కూడా సక్రమంగా అమలు చేయని పరిస్థితి. గ్యాసు అంటే నాయకులు ఇక్కడ అందరూ ఉన్నారు, మాకంటే ఎక్కువ ప్రజల్లో తిరుగుతున్నాం, మీకే తెలుసు. ఏ ఒక్క పథకం కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. మరి దాన్ని ప్రతిపక్ష పార్టీగా మనం నిరంతరం నిలదీయవలసిన అవసరం, ప్రశ్నించవలసిన బాధ్యత మన మీద ఉంది.
4 గంటలు కూర్చుంటే మీరు మాట్లాడే మాటలు, ఏ బఫే భోజనాలకు వెళ్తే రైతులు నిలబడరా, భోజనాలకు వెళ్తే తీసుకోరా, ఆ మాత్రం యూరియా బస్తా కోసం నిలబడాలని ఈ వేదిక ద్వారా అడుగుతా ఉన్నా. ఎందుకు నిలబడాలి? దేనికోసం నిలబడాలి? మీకు ఓట్లు వేసామని మీ ప్రజాప్రతినిధులు అయ్యారని చెప్పి రైతాంగం అందరూ వచ్చి నిలబడాలా? ఎట్టి బస్సులో ఊరుకునేది లేదు. ఎట్టి బస్సులో అలాంటి కార్యక్రమాలు అయితే ఎట్టి బస్సులో ఊరుకోం. దేనికోసం మీరు మమ్మల్ని అవహేళన చేస్తున్నారు? ఈ రైతాంగం తరపున ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్ పార్టీ చెప్తా ఉంది, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ మాటలకు తగు జవాబు చెప్పే పరిస్థితులు ఏర్పడతాయి. మీరు తగిన బుద్ధి చెప్పే పరిస్థితులు వస్తాయి రాబోయే రోజుల్లో. దేనికోసం మేము నిలబడతాం? మీకు ఓట్లు వేసినందుకు మేము రైతులు వచ్చి భోజనాలు ప్లేట్లు పట్టుకునేంత విధంగా మీరు అవహేళనగా మాట్లాడతారా? ప్రభుత్వ బాధ్యత కాదా మీకు? రైతు భరోసా కేంద్రాలు కట్టాం. రైతు భరోసా కేంద్రాల్లో గత ప్రభుత్వం ఏ రకంగా చేసిందో మీ కంటికి కనపడలేదా? మీ గ్రామంలో, నిమ్మాడ గ్రామంలో ఏ రకంగా వ్యవసాయం ఆనాడు వ్యవసాయ అధికారులు వచ్చి మీ అగ్రికల్చరిస్ట్ వచ్చి మీకు ఆ రోజు ఎరువులు కానీ విత్తనాలు కానీ ఏ రకంగా పంచామో మీకు తెలీదా? మీరు ఒక శాసనసభ్యుడిగా ఆనాడు ఉన్నారే టెక్కల్లో, ఇదే మాటను ఆ రోజు మీరు ఎందుకు అనలేకపోయారు? ఈ రోజు ఎందుకు మీరు మాట్లాడుతున్నారు ఇలాంటి మాటలు? ఇది చాలా మంచి దురదృష్టకరమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది మంచి విధానం కాదు. కాబట్టి ప్రభుత్వానికి గట్టిగా చెప్పాలన్న ఆలోచనతో ఒక ప్రతిపక్ష పార్టీ బాధ్యతగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ అందరం కూడా రైతాంగానికి అందరం కూడా రైతుల తరఫున పోరాటం చేయడానికి ఇవాళ మీ అందరి దృష్టికి పెడుతున్నాం. మీరు పెడతామని పెడతారా లేదా అది పక్కన పెట్టండి. కానీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మిమ్మల్ని ప్రజాక్షేత్రంలో దోషులుగా నిలబెట్టే కార్యక్రమాన్ని మాత్రం ఖచ్చితంగా చేస్తామని మాత్రం చెప్తా ఉన్నాం.
అంతేగాని మీరు కేవలం మా కలబొల్లి మాటలు చెప్తారు, అంకీలు చెప్తారు, గంగవరం పోర్టుకు వచ్చిందని చెప్తారు, లేకపోతే కరైకల్ పోర్టుకు వచ్చిందని చెప్తారు, లేకపోతే దారిలో లారీ వస్తుందని చెప్తారు. ఎవరు కూడా ఓ పక్క చూస్తే ప్రైవేట్ మార్కెట్లో చూస్తే 300 రూపాయలు ఎరువు బస్తాను తీసుకొచ్చి 500 రూపాయలకు అమ్ముతారు. ఈ పక్క విజిలెన్స్ దాడులు, ఓ పక్క నుంచి విజిలెన్స్. ఎందుకు వచ్చింది పరిస్థితి? ఎందుకు గతంలో ఇలాంటి పరిస్థితి రాలేదు? ఇవాళ ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి? కేవలం మీ తాలూకా ఉదాసీనత వైఖరి, మీరు తాలూకా నిర్లక్ష్య వైఖరి. మీరు ఒక వ్యవసాయ శాఖ మంత్రిగా ఉంటూ ఈ ప్రాంతంలో, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతం అంతా కూడా వ్యవసాయ ఆధారిత ప్రాంతం. ఈ ప్రాంతంలో రైతులకు సమయానుకూలంగా మనం అందించాలనే విషయాన్ని మీరు ఆలోచన చేయలేదు. కేవలం ఈ రైతుల పెట్టుబడి కోసం గత ప్రభుత్వం 20,000 రూపాయలు, ఆనాడు రైతు భరోసా కింద 13,500 రూపాయలు సమయానికి ఇచ్చేవాళ్ళం. ఆరో తారీఖు మీరు ఉట్టి వాళ్ళ ఒక సంవత్సరం 20,000 రూపాయలు కొట్టారు. మొట్టమొదటి సంవత్సరం మీ ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం 20,000 రూపాయలు ఏర్పడలేదు. ఇవాళ 13,500, ఇవాళ కేవలం 7,000 రూపాయలు ఇచ్చారు. ఇచ్చి మీరు మహా గొప్పలు చెప్తా ఉన్నారు. ఈ జిల్లాలో 20,000 మందికి ఇవ్వలేదు. మీరు లెక్కలు తీయండి, ఈ రాష్ట్రంలో 7 లక్షల మందికి ఎందుకు తగ్గారు? గత ప్రభుత్వం ఇచ్చిన రైతులు ఇవాళ అనర్హులు ఎందుకు అయ్యారు చెప్పండి. వాళ్ళు అనర్హులు అని చెప్పి మీకు ఈ గత ప్రభుత్వం రైతులకి అనర్హులకి ఇచ్చిందని చెప్పండి. చెప్పే నాదుడు లేడు. పీజీఆర్ఎస్ అని చెప్తారు. ఆ గ్రీవెన్స్కి వెళ్ళి అడిగితే ఒక ఐటమ్ ఇస్తే దానికి సంబంధించిన సమస్య రాదు. ఇది ఇవాళ జరుగుతుంది రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ జరుగుతుంది. ఎవరు కూడా రైతాంగం కోసం పట్టించుకునే పరిస్థితులు లేవు. ఇవాళ సొసైటీలకు ఇస్తారు. గతంలో సొసైటీలకు ఎక్కడ ఇచ్చేవాళ్ళం అంటే ఎక్కడైతే రైతు సేవా కేంద్రాలు లేకపోతే అక్కడ సొసైటీలకు ఇచ్చి ఆ సొసైటీ ద్వారా రైతులకు అందజేసే కార్యక్రమం చేశాం. ఇవాళ సొసైటీలకు ఇస్తే ఏం చేస్తారు? తెలుగుదేశం పార్టీ నాయకులు ఆటోల్లో బళ్ళల్లో పట్టుకెళ్ళిపోయి మీకు నచ్చినట్టు అమ్ముకునే కార్యక్రమం చేస్తారు బ్లాకుల్లో. కనీసం కట్టడి చేసే పరిస్థితి లేదు, ఎవరు అడిగే పరిస్థితి లేదు. అధికారులు అడిగితే మేమేం చేయగలం సార్, మా దగ్గర అలాట్మెంట్ వస్తేనే కదా మేము ఇవ్వగలం, లేకపోతే మేమేం చేయగలం అని చెప్తారు. వాస్తవమే, అధికారులు ఏం చేస్తారు? ప్రభుత్వం నుంచి వస్తేనే సరఫరా చేస్తారు తప్ప అంతకు మించి అధికారుల చేతులు ఏమీ లేదు. ఇది ఈ జిల్లాలో జరుగుతుంది. ఇవన్నీ కూడా రైతుల తరపున మనం చేయాల్సిన బాధ్యత మనకుంది. ఏదో ప్రతిపక్ష పార్టీ బాధ్యత కదా, మన ఎన్నికల్లో ఓటమి చెందాం, మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడు చూద్దాంలే ప్రభుత్వం కాదు. ఓ ప్రతిపక్ష పార్టీ బాధ్యత ఏంటంటే ఖచ్చితంగా ఈ రైతాంగం తరపున ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఆ సమస్యని ఖచ్చితంగా ప్రజల తరపున మనం పోరాటం చేయాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి ఇవాళ మనం వెళ్ళి ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని చేయాలి, ఆ కార్యక్రమాన్ని చేద్దాం. ఖచ్చితంగా 9వ తారీఖుని ఏదైతే మనకి ఇచ్చిన ఆదేశాలు ఉన్నాయో దానికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ వేదిక ముందున్న వాళ్ళు కానీ, వేదిక పక్కన ఉన్న వాళ్ళు, వేదిక మీద ఉన్న వాళ్ళు కానీ అందరం కూడా ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని రైతాంగం తరపున బాధ్యతగా మన అందరం కూడా చేసి ఈ ప్రభుత్వాన్ని తెలియజేయాలి. కేవలం మాటలు చెప్తున్నారు. ఏదైనా అధికార సమావేశం పెడితే కావాల్సిన ఉన్నాయండి అంటారు. ఎక్కడైనా అడిగితే రైతులు వస్తే రైతులు ఒక పక్క క్యూలు తెల్లవారు 4 గంటలకి ఇక ఆఖరి కొట్టుకునే పరిస్థితి. ఇది ప్రభుత్వం కలిగించింది ఏంటంటే రైతుల కోసం.